భారీ వర్షాల కారణంగా కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని మహమ్మద్ కాలనీలో వరద నీరు వచ్చి చేరింది. ఇక నిలిచిన వర్షపు నీరుని సమీపంలోని చెరువులోకి దారి మళ్లించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. మహమ్మద్ కాలనీలో కొందరు అడ్డంగా రూములు నిర్మించడంతో వర్షపు నీరు వెళ్లేందుకు దారి లేక నిలబడ్డాయని స్థానికులు తెలిపారు. మహమ్మద్ కాలనీలో అక్రమాలను గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు కాలనీ వాసులకు హామీ ఇచ్చారు.
ఆ! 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 మోలే. ఆ! ఓకే.
ఆ కింద ఒకటి ఉంది కదా సార్ మనకు.
ఏది వా ఏదో అది బ్లూ కలర్ది అది షెడ్ లాగా పెట్టారు.
ఫస్ట్ మీరు ఆ ఇప్పుడు ఇప్పుడు మీరు ఉండేది మీరు చూపిస్తాను.
ఆ పైకి బైక్ నుంచి సార్.
నేను నిర్ణయం చేశారు. ఇప్పుడు మనం ఆ,
ఈ మనం ఉండేది అంటే అట్లాంటప్పుడు ఇట్లా క్రాస్గా ఉంది, అంతేనా?
అవును సార్.
ఇట్లుంది క్రాస్గా.
అవును సార్.
మరి ఇది ఇదేందో వే కూడా ఉంది పార్ట్.
ఇది ఇక్కడ ఇంతకుముందు ఈ మెయిన్ రోడ్డు ఫార్మేషన్ చేయకముందు ఇది రోడ్డు సార్. ఇది చేయడం ఈ నెంబర్ ఫామ్ చేసినప్పుడు ఇది రోడ్డు తీసేసింది.
ఇప్పుడు ఈడ రోడ్డు లేదు.
రోడ్డు లేదు సార్.
ఇది రోడ్డు ఎంత ఉంటుంది ఇది?
సార్ అది పెట్టింది పక్కా.